రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికల వేళ హుజురాబాద్ నియోజకవర్గంలో కమలాపూర్ మండలం వంగపల్లి గ్రామంకి ప్రచారానికి రావడం జరిగింది. ఇక్కడ మా అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి భిక్షపతి గారు, మరి వారి గుర్తు ఫుట్బాల్. దాంతోపాటు మండలంలో దాదాపు ఇప్పటికీ 6-7 గ్రామాల ప్రచారం చేసుకుంటూ మరి మా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులని మంచి మెజారిటీ ఇచ్చి గెలిపించి అక్కడున్న గ్రామ సమస్యలు, ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ఇక్కడ మంత్రులు ముఖ్యమంత్రి గారు సహకారంగా ఉంటారు కాబట్టి ఇన్ఛార్జ్గా మేము మరి మా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు గెలిస్తే ఊర్లో ఉన్న సమస్యలు, దాంతోపాటు ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా వాళ్ళకి అందజేస్తూ దాంట్లో ఏమన్నా సమస్యలు ఉన్నా సాంకేతిక కారణాలు ఉన్నా దాన్ని తీరుస్తూ రానున్న సంక్షేమ పథకాలను కూడా బ్రహ్మాండంగా అర్హులు ఉన్న ప్రతి ఒక్కరికి ఎట్లా అందజేయాలి అనే విధంగా మరి ఇక్కడ మా సర్పంచ్ ఉంటే మా అభ్యర్థి ఉంటే బాగుంటుందన్న ఒక ఉద్దేశంతో మరి మా క్యాండిడేట్లని ప్రచారంలో మరి ప్రజల ముందుకు మేము తీసుకెళ్తున్నాం. మరి బ్రహ్మాండంగా ఇక్కడ ప్రజలు స్వాగతిస్తున్నారు. మరి ఇక్కడ మా నాయకులను మా అభ్యర్థులను వాళ్ళే బ్రహ్మరథం ఎక్కించి ఇక మేము గెలిపిస్తామని చెప్పి ఏదో చెప్తున్నా, చాలా సంతోషం. దాదాపు నియోజకవర్గంలో 107 గ్రామ పంచాయతీల మ్యాక్సిమం అన్నీ మా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులే, దాదాపు 70 నుంచి 80% మా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులే గెలిచే విధంగా ఇప్పుడు మాకు రిపోర్ట్స్ ఉన్నాయి. కాబట్టి రానున్న రోజుల్లో ఇంకా ఈ ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్ 11thకి 17thకి ఇంకా మూడో ఫేజ్ ఎలక్షన్ మన హుజురాబాద్ నియోజకవర్గం వేరే 4 మండలాలు ఉన్నాయి. మరి వాటికి కూడా ప్రచారాలు చేస్తూ మా అభ్యర్థులు ఆల్రెడీ ప్రచారాలు చేస్తున్నారు. మరి వారు కూడా మంచి మెజార్టీతో గెలుస్తారని నేను కోరుకుంటూ మరి ప్రజలందరూ హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరూ మరి మా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి క్యాండిడేట్లని గెలిపిస్తారని కోరుకుంటున్నాను.